karkataka rashi. అమ్మ, ఇక karkataka rashi వారికి ఈరోజు ఎలా ఉంది?
కర్కాటక రాశిలోకి వచ్చే నక్షత్రాలు మనం ప్రధానంగా తీసుకున్నట్లయితే కర్కాటక రాశిలో ఈ పునర్వసు, పుష్యమి, ఆశ్లేష ఇవన్నీ కూడా కర్కాటక రాశిలోకి వచ్చే నక్షత్రాలు. ఈ karkataka rashi వాళ్ళకి శక్తి కొలది అనుకున్న పనులు సాధించడానికి మీ సామర్థ్యాన్ని ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళడానికి విశేషంగా కృషి చేస్తారు. ఆ విధంగానే మీ ఆలోచనలను అమల్లో పెట్టడం, మీ కమ్యూనికేషన్ బాగుంటుంది. అలాగే లాజికల్ థింకింగ్ అనేది కూడా చక్కగా ఉంటుంది. చాలా సమయస్ఫూర్తిగా ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకుని ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ ముందుకు పెడుతూ అనుకున్న ఫలితాలు సాధించడానికి అనుకూలమైన సమయంగా మనం భావించవచ్చు. విద్యార్థులకు విద్యాపరమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. దగ్గర ప్రయాణాలకు అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలోనూ మీదైన మార్కుతో ముందుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు.
సింహరాశి. అమ్మ, మరి సింహరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
సింహరాశిలోకి వచ్చిన నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం మఖ, పుబ్బ, ఉత్తర. ఈ సింహరాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా మీ యొక్క ఆర్థిక సంబంధమైన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. అలాగే బంధువర్గంతో కలిపి మీరు కొన్ని కొత్త పెట్టుబడులు పెట్టడానికి, కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి చేసే ప్రయత్నాలు అనేవి కొంత అధికంగా ఉంటాయి. మాటలతో విభేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. శ్రమ అనేది అధికంగా ఉంటుంది. స ఒత్తిడి, శ్రమ అధికంగా ఉండడం వల్ల సమయానికి సరి అయిన ఆహార స్వీకరణ కూడా చాలా అవసరం కనుక ఆహార విషయంలోనూ తర్వాత విశ్రాంతి విషయంలోనూ తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి. వృత్తిపరమైన ప్రయాణాలకి, నూతన వృత్తుల కొరకు చేసే వాటికి అవకాశం ఉన్న రోజుగా భావించవచ్చు.
కన్యారాశి. అమ్మ, ఇక కన్యారాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
కన్యారాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా మనం తీసుకున్నట్లయితే ఈ యొక్క ఉత్తర, హస్త, చిత్త. ఈ కన్యారాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాల్లో మీ యొక్క సొంతంగా మీ ఆలోచనలతోనే మీరు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఇతరుల మీద ఆధారపడుతూ నిర్ణయాలు తీసుకోవడానికి ఇష్టపడరు. సొంత నిర్ణయాలతో ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాల్లో కొంతవరకు మీకు అనుకూల ఫలితాలే వచ్చే అవకాశం ఉంది. అలాగే మీ మీద మీకు వ్యక్తిగత శ్రద్ధ పెరుగుతుంది. కొత్త ఆలోచనలు చేస్తారు. వ్యాపారపరంగా అభివృద్ధి చెందడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మీ యొక్క సంతాన సంబంధమైన విషయాల్లో కానీ, సంతానంతో మీరు చర్చించి వారి నిర్ణయాలతో పాటు మీరు నిర్ణయం తీసుకునే విషయంలో కానీ వ్యతిరేక భావనలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపార వ్యవహారాల్లో కొత్త వ్యక్తుల పరిచయాలు కూడా ఏర్పడతాయి.